Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఆళ్లగడ్డ పట్టణం మున్సిపల్ కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. మున్సిపల్ పరిధిలో రెండు వందలకి పైగా ప్రజలు అర్జీలు సమర్పించారు. ఇళ్లు, వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్ పెంపు, రెవెన్యూ సమస్యలు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వంటి అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయని భూమా అఖిలప్రియ తెలిపారు. ప్రజల అర్జీలకు సంబంధించి అధికారులతో అక్కడే మాట్లాడి త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు. ఆళ్లగడ్డ పట్టణంలో ఏ సమస్యలు లేకుండా అందరికీ పరిష్కారాలు కల్పిస్తూ పట్టణ అభివృద్ధికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
చేయికి దెబ్బలు తగిలినాను, లెక్కలు పింఛను దీనికే పెడతాడా నీకు అబద్ధం చూపించి ఇప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రికి పోయింటే నువ్వు చెప్పినావా రాయపల్లి డాక్టర్ నాకు వస్తే పెట్టుకున్నారు ఇంత అంటే రా అని చెప్పి తోకపోయింది.
ఏమైంది చేతికి? ఆ, ఆ.
నేను కాదు సంవత్సరం తిరిగినా కానీ బాగా లెక్క ఆసుపత్రికి పోతున్నా. ఇప్పుడు పింఛను రావడం దానికి పెట్టదు. నేను ఊళ్ళో పోయి ఆడుకోవచ్చు వస్తుంది, దానికి దీనికి పెడతాడా, అడుకొచ్చుకొని తింటాడా.
నీకు పెన్షన్ రావట్లేదా? వద్దులే, నీకు ఇల్లు కావాలా? సరే, ఆడ బిల్డింగ్లలో పెట్టిస్తా.
వద్దు నాకు వద్దు, అక్కడ పోలేదు పోలేదు, నేను అంత దూరం పోలేదు. మళ్ళా శ్మశానం బజారు నాది.
ఆ? శ్మశానం.
అవుతల్లి అబద్ధం ఆడను మళ్ళా.
ఆ. సరే, నేను చూసుకుంటా లేవా? ఇల్లు ఇప్పిస్తాలే. ఈ నెంబర్ ఎవరిది? ఫోన్ నెంబర్ ఎవరిది? మా బిడ్డ. సరే.
భగవతమ్మ నేను చేసిన భగవతమ్మ ఆయన సాంగ్యం
ఆ? ఆ. చేసినావా?
చిన్నప్పుడు మీరు అందరూ.
అవునా? ఇల్లు కావాలా? టిడ్కోలు ఇస్తే వెళ్తారా? కాదు కమిషనర్ గారు, మూడు నోటీసులు ఇచ్చేశారు, ఇంకేంటి నెక్స్ట్ ప్రాసెస్?
ఇలా ఇప్పుడు మూడోది ఇచ్చినాం మేడం, మూడోది ప్రాసెస్లో ఉంది. దీని టైం అయితేనే మనము
ఎప్పుడు ఎంత ఎన్ని రోజులు టైం ఉంది?
ఆ, ఒక ఫిఫ్టీన్ డేస్ మేడం.
క్లోజ్ చేయండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత పండక్కి మనం.
క్లోజ్ చేయడం. ఆ.